నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో <clears throat> కొంతమంది అడుగుతూ ఉంటారు, అంటే మనం చాలాసార్లు ఎప్పటి నుంచో పెద్దలు అందరూ చెప్పేదే, స్త్రీలు సాష్టాంగపడి ప్రదక్షిణ అంటే నమస్కారం చేయకూడదు, సాష్టాంగ నమస్కారము అని చెప్పని చెప్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రతిదీ పెద్దవాళ్ళు చెప్పారంటే దాంట్లో శాస్త్రము, సైన్సు అన్నీ కూడా మిక్స్ చేసి మనకి చెప్తారు, కలబోసిందే మనకి చెప్తారు. మనకి ఎందుకంటే గర్భకోశం ఉంటుంది కాబట్టి ఆడవారికి అది ఇబ్బంది అవుతుంది, దానివల్ల సంతానపరమైన సమస్యలు వస్తాయి, కీడేమన్నా జరుగుతుంది అని చెప్పని ఆడవారికి సాష్టాంగ నమస్కారం అనేది ఎప్పుడూ కూడా చెప్పలేదు. అలాగే ఎలా అయితే బిడ్డ జన్మించడానికి కారణమవుతుంది, అలాగే బిడ్డకి పాలు ఇస్తుంది కాబట్టి అవి కూడా భూమికి తగలకూడదు అని చెప్పని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. అందువల్ల స్త్రీలు ఎప్పుడూ కూడా మనకి ఇతిహాసాల్లో చెప్పారు, ధర్మశాస్త్రాల్లో చెప్పారు, మోకాళ్ళపైనే కూర్చుని మనము దండం పెట్టుకోవాలి కానీ సాష్టాంగ నమస్కారం అనేది చేయకూడదు.